అరే మళ్ళీ అయిందా?
ఆగరో వత్తనా.
సోకులవుతున్నాడయ్యా.
అద్దం నీ ఒక్కడికేనా? ఆడపిల్ల కూడా సెపరేట్ అవ్వదురా. జాగ్రత్త, దువ్వి దువ్వి జుట్టుడు పోను.
నువ్వు వెళ్ళే స్కూల్కే కానీ ఎవరు చూస్తారు?
మరి నువ్వో పెళ్లి చెప్పులకి వెళ్తున్నావా? బ్యాండ్ కొట్టడానికేగా.
బ్యాండ్ కొట్టేటప్పుడే చూస్తారే.
ఎలా నాకు టైం అవుతుంది.
ఇదే పెద్ద బాక్స్, ఇందులో ఏమైనా మిగుల్చుకొచ్చావనుకో రాత్రికి అదే పడతా నీకు.
అమ్మ నీకు ఎన్నిసార్లు చెప్పానే పద్దా అనొద్దని. పద్మా అను.
సర్లే వెళ్ళు.
అమ్మా ఎల్లొస్తా.
జాగ్రత్త.
అమ్మా ఎల్లొత్తా.
అరే మళ్ళీ మళ్ళీ ఈ బాస్ కొంచెం మీ నాన్న షాప్లో ఇచ్చేసెలరా.
ఇదో సాకిరండి మళ్ళీ ఆయనకి. ఏ వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాడా? ఇలా ఇచ్చుకుంటూ పోతే వెళ్ళేది పెళ్ళికి కాదు అప్పగింతలకి.
వెళ్ళేదారే కదరా, ఒక్కడుకు ఒక్కడికి వెళ్ళరా నాన్న.
సర్లే ఇది ఎట్టుకో.
ఎట్రా డ్రెస్ లేదే?
పెళ్ళికి లక్ష్మి వచ్చిద్దంట్రా.
ఎట్రా వాసన వస్తుంది?
బిల్ క్రీమ్ రాసా.
అబ్బాస్ గారికి బిల్ క్రీమ్ ఏంట్రా బొక్కలాగా?
దారి ఆరిపోద్దులే, తర్వాత బలి ఎగిరిద్ది.
పోనీ.
చెత్త చెప్పుతో కొట్టాలి ఇన్ని. ఏంట్రా ఇక్కడ తిరుగుతున్నావు? ఎవరు నేర్పించారా కంతల్లో చూడమని?
నిన్న ఎక్కడ చూశాను? పెద్ద అందగత్తిలో ఫీల్ అయిపోతున్నావు.
చంప పగులు దెదవా. వచ్చి మీ అమ్మతో చెప్తానుండు, అప్పుడు చెప్పు దేవరందగత్తో. చెప్పమంటావా?
ఆ వెంకట గడితో చేస్తే తప్పు లేదు కానీ మేము చూస్తే తప్పు వచ్చిందంట.
ఏం కూస్తున్నారా?
ఏమైందే?
ఇంకేం కావాలి? ఎన్నిసార్లు చెప్పాలి నాన్నకి బాత్రూమ్ కట్టించమని? మొగాలు చేసినట్టు ఆడాలి స్నానాలు ఎలా చేస్తారు?
ఇప్పుడు ఏమైందని ఎందుకు కట్టేస్తున్నా?
ఏం కావాలా?
తోటలో ఎవడేమన్నారా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు సిమెంట్ బస్తాలు ఇక్కడ ఏంటని? కొబ్బరికే సోర్స్ ఆడట్లేదు.
మన ఇంటి వెనకాల చెట్లు వేసామంటారా?
మనిల్లా మా ఇంట్లో ఎవరు తిట్టారా కాపురం? వరసలు కలపడం మానేసి వెళ్ళి ఆ స్కూల్ దగ్గర ఆడేసిరా.
ఆ పద్మ స్కూల్లో సిమెంట్ కట్టలు వేద్దంటే గోల్ చేస్తుందండి.
ఏ నీ ఇంట్లో ఏమంటావా?
వద్దులేండి.
ఏంట్రా నర్సింగ్ బయట వచ్చావు?
మీకోసం ఇంటికాడ అడిగితే తోటలో ఉన్నారని చెప్పారండి. చిన్న పని.
ఏంటి చెప్పు.
అదే ఓ యాభై వేలు కావాలండి, మళ్ళీ సీజన్కి ఇచ్చేస్తాను, కొంచెం సర్దితే.
ఇప్పటికే మూడు తీసుకున్నావు, మళ్ళీ యాభయా? తీసుకున్నవి నేనే అడుగుదామనుకుంటుంటే మళ్ళీ ఇదేంటి? అయినా ప్రోగ్రాంలకి బాగానే వెళ్తున్నారుగా.
వీళ్ళకి పెళ్ళిళ్ళకి బ్యాండ్ మాత్రం కావాలండి. డబ్బులు అడిగితే ఇయ్యాల రేపు అంటారు. సీజన్ వస్తే కానీ డబ్బులు కనపడవండి. మా బ్యాండ్ షాప్ స్థలం పేపర్లో మీ దగ్గరే ఉన్నాయి కదండి, వాటి మీదే ఇస్తే.
ఐసూరిటీ పెట్టే మూడు తీసుకున్నావు, ఇట్ట బ్యాంకు నడితే ఇస్తాడా నీకు? నేను కాబట్టి సరిపోతుంది. సరే తీసుకో, కానీ వడ్డీ పది రూపాయలు.
ఇంతకుముందు ఏడు రూపాయలే కదండి.
యా అయ్యే పేపర్ల మీద డబ్బులు కావాలి, నేను వడ్డీ పెంచకూడదా?
నేనేం బలవంతం చేయట్లేదు, నీకు కావాలంటేనే తీసుకో.
సరే అట్టక్కనియండి.
సరే ఇంటికెళ్ళి తీసుకో.
ఉంటానండి.
ఇంకెలాగ ఇచ్చుకుంటే ఎలాండి? శివరాఖరికి ఆ పేపర్ల మీద ఈ కోపడతాడు కూడా రాయించేస్తాడు.
ఎరా, సెంటర్లో స్థలం కొనాలంటే ఎంత అవుద్దో తెలుసా నీకు? పదిహేను లక్షలు. దానికి బదులు ఇడికి రెండు ఇస్తే వీడు కట్టలేడు, అప్పు వాయిదా దాటితే స్థలం మనకు వస్తుంది. లేకపోతే ఆడంటే నాకేమైనా ప్రేమ ఎక్కువ ఇస్తున్నానా ఏంటి?
రే మళ్ళీ వెంకటబాబు గారి ఇంటికి వెళ్ళి
వెళ్ళి
వాళ్ళ అబ్బాయి కొంచెం కటింగ్ వేసారా, కౌరెట్టారు.
నీకు ఎన్నిసార్లు చెప్పాలి నేను ఎల్లకెళ్ళి కటింగ్స్ అయినని?
ఇప్పుడు ఇలా ఆదివారం నాకు ఖాళీ లేదు, కొంచెం వెళ్ళారు ఒకసారి.
ఏ ఆదివారం లేదు ఏం లేదు.
ఆదివారం కాలేజ్ కూడా ఉండదురా.
ఓ సర్లే, ఈ ఒకసారికి వెళ్తా నువ్వు.
వస్తున్నాను.
మాయా ఆ పెట్టేందుకో. కటింగ్ కోసం రమ్మన్నారంట. నువ్వు అంటే లైన్ వేసుకోవడానికి కటింగ్ కొట్టుకోవడానికి వచ్చావు, మరి నన్ను ఏం తీసుకొచ్చారా?
చూసి నేర్చుకోవడానికి.
అబ్బో
రాదేటి?
అతున్నారు అతున్నారు.
నమస్తే అండి.
రారా. ఇదిగో సంజీవి తీసుకో.
వద్దండి.
పర్లేదు తిను, కూర్చోనండి. ఇదిగో మళ్ళీ ఇన్నాళ్ళు మీ నాన్న చేశారు, నువ్వు మొదటిసారి చేస్తున్నావు. పిల్లాడికి ఘాట్లు పెట్టకుండా జాగ్రత్తగా చెయ్య, సరేనా?
సరే అండి.
లక్ష్మి కొంచెం చూస్తుండవా, అన్నయ్యకి టిఫిన్ పెట్టాలి.
సరే వదినా. ఒక్క నిమిషం.
Thanks. ఏ స్టైల్ కొట్టనా?
మీ నాన్నలాగా డిప్ప కటింగ్ మాత్రం కొట్టకరా.
రే చిన్ను, అలా నీకన్నా పెద్దవాళ్ళని రానకూడదు.
ఏట్రోయ్ చేతులు వణుకుతున్నాయి, మరొకటి ఎట్టేస్తావు?
ఇప్పుడు చూడు ఎలా ఇస్తానా.
ఈ ఊళ్ళో అబ్బాస్ కటింగ్ కొట్టాలంటే మా వాడేనండి.
హో, అలా అయితే తన కటింగ్ తనే కొట్టుకుంటాడా?
మావాడు బ్యాండ్ ఇక్కడ కొడితే అంబాజీపేట సెంటర్ వరకు వినపడుద్దండి.
అవునా? మరి అలాగైతే అక్కడ పెళ్లికి ఇక్కడ నుంచే కొడతావా బ్యాండ్?
అయిపోయిందా?
అయిపోయిందండి.
ఒరే స్నానం చేయాలి.
అలాగే.
ఆయన బట్టలు ఆయన ఎక్కువ వాడలేదు, నీకు బాగుంటాయి తీసుకో. ఇందా.
వద్దండి.
తీసుకో అయ్యా, బాగుంటాయి తీసుకో. ఇదిగో.
ఇది ఇచ్చారు కదండి చాలు.
లేదు లేదు తీసుకో మళ్ళీ, మొహమాటం ఎందుకు, తీసుకో.
ఎరా మళ్ళీ పడుకున్నావా?
లేదే, నిద్ర రావట్లేదు.
అవునరా మళ్ళీ, నీకెలాంటి అమ్మాయి కావాలరా?
ఆ సుక్కలన్నీ ఉన్నాయి కదా, ఆ సుక్కలన్నిటిని కలిపితే ఒక పెద్ద సుక్క అయిద్దిగా, అట్టంటి అమ్మాయి కావాలి.
అక్కడ ఎన్ని సుక్కలు ఉన్నాయో అన్ని జన్మలేస్తాను నువ్వు.
నిద్రపోలేదా ఇంకా నువ్వు?
పడుకే.
నీకెట్టంటాడు కావాలి?
నాకు చుక్కలంత దూరం వద్దు గాని దగ్గరలో చంద్రుడున్నాడుగా, మచ్చున్న బాగుంటాడు, అలాంటోడు కావాలి. ఏంట్రా అది, కుక్క?
కాదే, నీ చంద్రుడు. పిలవనా ఏంటే, భయం వేసిందా?
నాకు భయమా?
నాకు భయం వేస్తుంది, ఇటు వచ్చి పడుకో, నేను వచ్చి మధ్యలో పడుకుంటా. అమ్మా.
నిన్న ఎంతవరకు చెప్పుకున్నాం మనం, చెప్పండి.
ఊరంతా అప్పులున్నా ఏళ్ళకి మాత్రం రూపాయి అప్పులేదురా.
ఎలాగుంటది, ఉండడానికి పొలంలో స్థలం ఇచ్చాడు. అయినా అప్పు చేసినా లాక్కోవడానికి ఏముందరా, లాక్కోసిన చోట లాక్కుంటున్నాడు.
ఎంతసేపు చూసినావు, సూప్ కూడా సరదరా. తిరిగి మళ్ళా అవుట్ ఎక్కు.
అదే ఎక్కడికడికి ఇసిరిద్దా, నీకెళ్ళి నాకెళ్ళి ఎందుకు ఇసిరిద్ది?
ఈడేంట్రా బాబు తలుచుకోగానే వచ్చాడు. వందేళ్ళరా బాబు వీడికి. పదండి రా పదండి.
లగెత్తాను లగెత్తాను, వీడు వేసుకుంటాడేమో ఇప్పుడు లైను.
బస్తాలు ఇలా బయటపడేశారేంట్రా, లోనేయండి.
సరే.
ఏంటి పద్మ, క్లాసులు ఎలా చెప్తున్నావు?
వెంకట్, సిమెంట్ బస్తాల వల్ల దుమ్ము పెరిగిపోయి పిల్లలకి కూర్చోడానికి ఇబ్బందిగా ఉంది, అవి కాస్త తీయించేయచ్చు కదా.
ఇప్పటికిప్పుడు ఇది ఇయ్యాలంటే ఇంకో స్థలం దొరకాలి కదా, నేను చూసుకుంటాలే, నువ్వు వెళ్ళు.
అందరూ వెంకట బాబు అంటే ఇది మాత్రం వెంకటంట. ఒళ్ళు మదమెక్కి ఎంతసేపు చూస్తారండి ఊర్లో అందరూ అనుకునేది ఏదో నిజం చేసిగా. ఆ తర్వాత మీరు ఎలా చెప్తే అలా పడి ఉంటది.
కెలకటం ఎంతసేపురా, ఊర్లో సులకనైపోతాం. ఎరువును వాడతాం కదా అని పెంటను తీసుకొచ్చేవాడని ఇంట్లో వేసుకుంటాడా? ఏదెక్కడ ఉండాలో అక్కడే ఉండాలి.
ఇన్ని పట్టింపులు ఉన్నోళ్ళు అలా అడగని ఉద్యోగం పర్మనెంట్ ఎందుకు చేయించారో?
చేయించకపోతే చదువుకుంది కాబట్టి దానికే వచ్చేది. ఇప్పుడు చూడు, మనం ఇప్పించినట్లేదు.
మీరు స్కూల్ కట్టించుకునే స్థలం ఇచ్చారు, మీ స్థలంలో మీరే కట్టలేసుకోకూడదంట.
వంద అంటారు, మనం వింటామా? రేయ్ త్వరగా ఏంట్రా.
చూడకుండా రాయమంటే రాస్తారా? Very good. ఏది రాయండి.
నమస్తే బాబు.
అరే లక్ష్మి ఇలా కాలేజీకి వస్తుందంట.
నాలుగు టీ ఖాతాలో రాసుకోరా. మీ బావ అక్కడే ఉన్నాడు, వెళ్ళాడు. హే, ఏ నా కొడుకు ఎక్కడ బండి పెట్టింది?
ఏం కూసావరా?
బండి మీదండి, చూసుకోలేదండి.
నన్నే నా కొడకటం నీ అబ్బా.
చూసుకోలేదని చెప్పిన కొడతారేంటండి?
ఆ చూపేట్రా.
వదిలేండి వదిలేండి, గొడవలు
ఆడిని కొడితే నీకు లేచిందేట్రా?
వద్దండి వద్దండి.
ఎరా నీకు తగలాలా? పెద్ద చెప్పొచ్చాడు పెద్ద మనిషి, వెళ్ళి బ్యాండ్లు కొట్టుకోండి.
చూస్తున్నాడు
వచ్చామని పీకుతారా?